Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. ఈరోజు ఆంధ్రప్రభ పత్రికలో టీటీడీలో విలీనమైన ఆంధ్ర భద్రాద్రి ఒంటిమిట్ట శ్రీ కోదండరామాలయం మరియు నందలూరులో వెలిసిన శ్రీ సౌమ్యనాథ స్వామి ఆలయాలలో గోల్మాల్లు జరుగుతూ స్వామి సొమ్ము స్వాహా చేస్తున్నారనే ప్రత్యేక కథనం రావడం జరిగింది. ఈ కథనం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, టీటీడీ అధికారులు నిర్వహిస్తున్న తీరేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒంటిమిట్ట రామాలయం మరియు సౌమ్యనాథ స్వామి ఆలయాలలో అంటే ధ్వజస్తంభాలు ఏర్పాటు చేయకుండా దాదాపు పద్నాలుగు లక్షల రూపాయల వరకు పనులు చేసినట్టు స్వాహా చేశారనేది ఒకట్రాయిగా, మరొకటి గతంలో అంటే రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను ఒంటిమిట్ట శ్రీ కోదండరాముని బ్రహ్మోత్సవాలు జరిగాయి. ఆ సమయంలో వివిధ అంటే విఐపీలకు సంబంధించి ప్రత్యేక అంటే వాళ్లకు సంబంధించిన అవసరాల కోసం సామాగ్రి ఏర్పాటు చేయడానికి ప్రత్యేక టెండర్లు వేశారు. ఒక గుత్తేదారుడు ఆ టెండర్ను ఎనభై లక్షల రూపాయలకు దక్కించుకున్నాడు అనేది అప్పుడు బ్రహ్మోత్సవాల్లో జరిగింది, దక్కించుకున్నాడు. కానీ అప్పట్లో మంచాలు, సోఫాలు, కుర్చీలు, అద్దాలు ఇలా విలువైన సామాగ్రి విఐపీల కోసం ఏర్పాటు చేశారు. కానీ ఉత్సవాలు అయిపోయిన తర్వాత ఆ విలువైన వస్తువులన్నీ ఎవరో తీసుకెళ్లారు. అంటే ఎవరు తీసుకెళ్లారు అనేది ఈ కథనం యొక్క ముఖ్య ఉద్దేశం. టీటీడీ అధికారులు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు, ఆలయాలపై ఎంత పర్యవేక్షణ లోపం ఉంది అనేది మనకు ఈ కథనం ద్వారా అర్థమవుతుంది. అలాగే రథ మండపానికి సంబంధించిన పది లక్షల రూపాయలు విలువ చేసే వస్తువులు నల్ల బజారుకు తరలించారు అని కూడా రావడం జరిగింది. విలువైన వస్తువులు అంటే ఇంత తతంగం జరుగుతుంటే అధికారులు ఏం చేస్తున్నారు? టీటీడీ అధికారులకు ఆలయాలపై ఇంత నిర్లక్ష్యం ఎందుకు అనేది భక్తుల నుంచి వస్తున్న విమర్శలు. ఆలయాలలో టీటీడీ ఆలయాలు టీటీడీకి టీటీడీలోకి విలీనం చేస్తున్నారంటే వాళ్ళు ఉత్సవాలు కావచ్చు, సంబంధించిన పూజలు కావచ్చు, ఎంతో పవిత్రంగా చేస్తారనే ఒక ఉద్దేశం భక్తుల్లో ఉంది. టీటీడీ అంటే ఒక స్వతంత్ర సంస్థ. అంత మాత్రాన భక్తులకు లోబడే వాళ్ళు ఏ పనైనా చేయాల్సింది, భక్తుల కోసమే ఏ పనైనా చేయాలి. కానీ భక్తులను దృష్టిలో ఉంచుకోకుండా ఇష్టారాజ్యంగా భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా అధికారులు వ్యవహరిస్తున్నారు అనే నిదర్శనానికి ఈరోజు ఆంధ్రప్రభ పత్రికలో వచ్చిన ఒక కథనం మనం చెప్పుకోవచ్చు. ఆలయాలలో ఎంతో భక్తి శ్రద్ధలతో ఉన్నట్టు నటిస్తూ రోజు స్వామివారికి పూజలు చేస్తూ ఆ స్వామివారి సొమ్మే స్వాహా చేస్తున్నారు దేవుని ముసుగులో, భక్తి ముసుగులో అనేది ప్రత్యేకంగా ఈరోజు కథనం రావడం జరిగింది. ఒకసారి ఆలయాలపై అధికారులు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో టీటీడీ అధికారులు అంటే పై స్థాయి అధికారులు స్పందించి ఇలాంటి సొమ్ము స్వాహాకు పాల్పడుతున్న అధికారులపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని భక్తులు కోరుతున్నారు. లేకపోతే టీటీడీ వ్యవస్థపై భక్తుల్లో నమ్మకం పోయే అవకాశం ఉంది. దీనిపై అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి. ఇది చిన్న వార్త కాదు, చాలా పెద్ద వార్త. అంటే బయటికి వచ్చినవి ఇప్పుడు ఆంధ్రప్రభ పత్రిక రాయడం జరిగింది. ఇంకా ఇలాంటివి ఎన్ని ఉన్నాయో, ఎన్ని వెలుగులోకి వస్తాయో ఇంకా తెలియదు కదా. త్వరలోనే ఇంకా కొన్ని వెలుగులోకి వచ్చే అవకాశం కూడా ఉంటుంది, చెప్పలేం కదా. కాబట్టి అధికారులు ఇప్పటికైనా స్పందించి ఆలయాలపై ప్రత్యేక దృష్టి సారించి అధిక ఇలాంటి మోసాలకు పాల్పడే అధికారులపై చర్యలు తీసుకోవాలని అటు సౌమ్యనాథ స్వామి, ఇట కోదండరామస్వామి ఆలయాల భక్తులు కోరుతున్నారు.